Welcome to TV999 news. Bhadrachalam పట్టణ పరిధిలోని నన్నపనేని మోహన్ జిల్లా పరిషత్ పాఠశాల నందు స్థానిక రోటరీ క్లబ్ వారి సమన్వయంతో నూజివీడు సీడ్స్ లిమిటెడ్ వారి సహాయ సహకారాలతో విద్యార్థులకు అవసరమైన స్కూల్ బెంచ్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రజా నాయకులు తెల్లం వెంకట్రావు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ మరియు పాఠశాల సిబ్బంది అందరూ కలిసి ఎమ్మెల్యే తెల్లంకి ఘన స్వాగతం పలికారు. అలాగే సత్కారం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్టీఎన్ రవి ముట్టిని, ఆర్టీఎన్ రాజశేఖర్, వెంకటేష్, బాలాజీరావు, విద్యాసాగర్, శ్రీనివాసరావు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు పులిపాటి రామకృష్ణ, మండల నాయకులు రత్నం, రమాకాంత్, రాజీవ్ స్వామి, చేగుండి శ్రీనివాసరావు, భీమవరం వెంకటరెడ్డి, అరికల తిరుపతిరావు, నర్రా రాము, నాగేంద్ర రాము, యూత్ నాయకులు గాడి విజయ్, వెంకట్, పలువురు యువజన నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో ఒకటే నెంబర్ వీళ్ళందరూ గుప్తా గారిని చూసి ఒకటి అన్నారు వైజాగ్.
1986-87 బ్యాచ్ నేను ఇక్కడ. ఆ రోజుల్లో ఇక్కడ పాకలే ఉండే, ఎయిడెడ్ స్కూల్గా ఉండేది ఇది. ఎయిడెడ్ స్కూల్గా చాలా ఇవన్నీ కూడా హట్స్ ఉండేవి. వర్షం వస్తే స్కూల్ ఎప్పుడు వర్షం వస్తుందా స్కూల్ మానేద్దాం అనుకునేవాడు ఆ రోజుల్లో. బెంచీలు స్టెప్ వైజ్గా ఎట్లా అంటే ప్రైమరీ స్కూల్కి ఒకటి, అప్పర్ ప్రైమరీ స్కూల్కి ఒకటి. ప్రైమరీ స్కూల్కి వచ్చేసరికి కింద కూర్చునేవాళ్ళు. ప్రైమరీ స్కూల్స్ వచ్చేవరకు అప్పర్ ప్రైమరీ స్కూల్కి వచ్చేసరికి కొంచెం బెంచీలు ఉండేవి. మామూలుగా టేబుల్ లేవు. ఏది?